చూద్దాం రండి. ఇక్కడ గర్భగుడి లోపల
Welcome to our channel. ఇవాళ అయితే మనం నెల్లూరు జిల్లా పెరుమల్లపాడు గ్రామంలోని నాగేశ్వర స్వామి ఆలయం దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడైతే kalki movie shooting అయితే తీశారు. ఆ షూటింగ్ స్పాట్ అయితే ఇవాళ మీకు ఈ వీడియోలో అయితే చూపించబోతాను. మనం ఇక్కడైతే ఆలయాన్ని మీకు ఈ వీడియోలో అయితే షూటింగ్ స్పాట్ యొక్క ఆలయాన్ని అయితే మీకు చూపిస్తాను. కల్కి సినిమా చూసిన
తీసిన ఆలయం అయితే ఇదే. ఇక్కడే మూవీ షూటింగ్ అయితే
2 రోజుల పాటు అయితే ఇక్కడే తీశారు. షూటింగ్ మొత్తం ఇక్కడే అయితే జరిగింది. షూటింగ్ జరిగే రోజు కూడా మనం కూడా ఇక్కడికి స్పాట్ అప్పుడైతే ఇక్కడ బాగున్నది.
కూడా వచ్చాము.
ఇప్పుడు ప్రస్తుతం అంతా చెట్లు
మలిచిపోయి బాగా ఇట్లా ఉంది.
పరిస్థితి అయితే ఎలా ఉంది. ఇప్పుడు మనం ఇక్కడ దాకా వచ్చాం కాబట్టి ఆలయం లోపల కూడా ఎలా ఉందో మీకు చూపిస్తాను. ఆలయం
లోపలికి వెళ్దాం రండి.
ఇదైతే ఆలయం.
లోపల ప్రస్తుతం మనం ఆలయం లోపలికి వచ్చున్నాం. ఇది చాలా పురాతన ఆలయం కాబట్టి అంతా శిథిలమైపోయింది లోపల. చాలా ఇంతకుముందు అయితే ఇక్కడ అంతా లోపల పాములు గబ్బిలాలు కూడా ఉండేవి. ప్రస్తుతం అయితే అలాంటివి అయితే ఏమీ లేవు. ప్రస్తుతం అయితే ఇంకా గర్భగుడి లోపలికి కూడా మనం పోయే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడైతే మనం గర్భగుడి లోపలికి అయితే వచ్చాం. ఇక్కడ గర్భగుడి లోపల అన్ని శిలలు, శివలింగం అన్నీ ఇక్కడ ఉండేవి. ఇక్కడ గర్భగుడి లోపల అంతా చీకటిగా ఉండడంతో మనకి ఏమీ కనిపించడం లేదు. అంత ఇదైతే మనం ప్రస్తుతం గర్భగుడిలో ఉన్నాం. పైన అయితే గోపురం ఉంది. గోపురం నుంచి చిన్నపాటి వెలుగైతే లోపలికి పడుతుంది. ఇదైతే లోపల ఈ ఆలయం లోపల ఉన్న పరిస్థితి ప్రస్తుతానికి. ఓకే, ఒకసారి మనం పైన గోపురం నుంచి ఆ సూర్య గర్భగుడి లోపలికి చూడడానికి కూడా మనకి ఎంతో లొకేషన్ చూడడానికి అయితే చాలా బాగుంది. ఒకసారి మనం చూసారంటే ఆ గర్భగుడి గోపురం పైనుండి సూర్యుడి వెలుతురు అయితే అక్కడ పడుతుంది. అక్కడి నుంచి అయితే ఇక్కడ ఇందాక వరకు అయితే చాలా చీకటిగా ఉన్నది. ఇప్పుడైతే కాస్త వెలుగైతే మనకి కనిపిస్తుంది. ఇది గర్భగుడిలో ప్రస్తుతం ఎంత అప్పుడు కట్టడం పాత కట్టడంగా ఇలా ఉంది ప్రస్తుతం ఇక్కడ గర్భగుడి లోపల పరిస్థితి.
ఇది ఈ ఆలయం వద్ద ఉన్న పరిస్థితి. అయితే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని మొదటిసారిగానే చూస్తుంటే దయచేసి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.